హలో అండి, hi, welcome back to my channel. ఈరోజు ఒక మంచి ఆకుకూరతో వచ్చేసినానండి. అదే తోటకూర టమాటా కర్రీ అయితే చేసి చూపిస్తున్నా. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, రైస్లోకి రోటీస్లోకి సూపర్గా ఉంటుంది. ఈ కర్రీ ఎంతోమంది ఎన్నో రకాలుగా చేస్తారండి. నేను ఎలా చేస్తానో చూపిస్తున్నా. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ఒక పెద్ద కట్ట తోటకూర అయితే తీసుకున్నానండి. కాడలు కట్ చేయదు, ఆకులాకులే కట్ చేసుకోవాలి సన్నగా. నీట్గా ఒక 3-4 సార్లు కడిగి పక్కకు పెట్టేసుకుందాం. నెక్స్ట్ ఒక హాఫ్ కేజీ టమాటాలు అయితే సన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. ఎంత వీలైతే అంత కట్ చేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అందులోకి ఒక 7-8 ఎల్లిపాయలు కూడా కచ్చపెచ్చ దంచుకోవాలి. నెక్స్ట్ ఒక కడాయిలోకి ఒక 3 టేబుల్ స్పూన్, 3 అన్న 4 అన్న టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ అనేది వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ ఎక్కువ వేస్తేనే చాలా బాగుంటుందండి. ఆయిల్ వేసుకున్నాక జీలకర్ర ఆవాలు ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అలా వేసేసుకుందాం. వేసుకొని కచ్చపెచ్చ దంచిన ఎల్లిపాయలు కూడా వేసేసుకోవాలి. వేసుకున్నాక కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక 2 ఎండుమిరపకాయలు కూడా వేసుకోవాలి. ఇలా ఎండుమిరపకాయలు వేసుకున్నాక కొద్దిగా ఫ్రై అయ్యాక తోటకూర కడిగి పెట్టుకున్నాం కదా, ఆ తోటకూర వేసేసుకుందాం. ఇందులో కలమ, కొత్తిమీర అవన్నీ ఏం అవసరం లేదండి, ఖాళీ తోటకూర వేసేసుకోవాలి. వేసేసుకొని ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా సాల్ట్ అనేది వేసుకుందాం. ఇలా వేసుకొని దగ్గరికి అయ్యే వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2-3 నిమిషాలు అయితే మంచిగా దగ్గరికి అవుతుందండి. ఇలా దగ్గరికి అయ్యాక ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు వేసుకుందాం. ఇలా పసుపు వేసుకొని ఒకసారి కలుపుకొని ఇంకొక 1 సెకండ్ అయ్యాక ఒక 2 టేబుల్ స్పూన్ దాకా కారం అనేది వేసుకోవాలి. ఇలా కారం వేసుకున్నాక కొద్దిగా ఒక 1 సెకండ్ అలా ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై చేసుకున్నాక ఇందులోకి మనం టమాటాలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, టమాటాలు వేసేసుకోవాలి. ఇగో ఇలా అయ్యాక టమాటాలు అనేది వేసుకోవాలి. కొద్దిగా ఆయిల్ అనేది పైకి వస్తుంది చూసారా, ఇలా ఉన్నప్పుడు అయితే టమాటాలు వేసేసుకుందాం. ఇలా టమాటాలు వేసేసుకొని లో ఫ్లేమ్లో మంచిగా ఉడికించుకోవాలండి. టమాటాలన్నీ మగ్గే వరకు మూత పెట్టుకొని ఉడికించుకుందాం. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక చూపిస్తున్నా చూడండి, తొందరగా ఉడికిపోతాయండి టమాటాలు. ఇలా ఒక 5 మినిట్స్ అయ్యాక చూపిస్తున్నా చూడండి, ఒకసారి కలిపి అయితే చూపిస్తా. రెడీ అయిపోయిందండి. ఇంకొక 5 మినిట్స్ పెడితే మనకు తోటకూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోతుంది. ఇలా వాటర్ అనేది టమాటాలో ఉన్న వాటర్ అనేది వచ్చేసింది, అందుకని మనం వాటర్ ఏమి వేయాల్సిన అవసరం లేదు. ఇలా ఒకసారి కలుపుకొని ఒక 5 మినిట్స్ ఉంచి గ్యాస్ ఆఫ్ చేసేసాం. అంతే అండి, చాలా సింపుల్. ఇందులోకి ఏ మసాలా వేయాల్సిన అవసరం లేదు. సింపుల్గా కారం, ఎల్లిపాయలు అవన్నీ వేసుకుంటే చాలు. ఏ గరం మసాలాలు ఏమి వేయాల్సిన అవసరం లేదు. అంతే అండి, గ్యాస్ ఆఫ్ చేసేసి ఒక బౌల్లోకి అయితే సర్వ్ చేసుకుందాం. చూశారు కదండి, ఎంతో టేస్టీ తోటకూర టమాటా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, రైస్లోకి రోటీస్లోకి సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి సింపుల్ అండ్ క్విక్ రెసిపీస్ కోసం Rajini's kitchen world అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో కలుద్దాం. బాయ్.